బిగ్ బాస్ లో గడిపిన నూట ఐదు రోజుల సుదీర్ఘకాలం ఎంతో సంతృప్తిగా నిలిచిందని కామన్ మ్యాన్ గా హౌస్ లో ప్రవేశించి మూడో స్థానం సాధించడం ద్వారా రికార్డు సృష్టించిన డెమాన్ పవన్ పేర్కొన్నారు. తనకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి డెమాన్ పవన్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఇది జీవితంలో మర్చిపోలేనిదని కూడా ఆయన వ్యాఖ్యానించారు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన అనంతరం ఆయన హైదరాబాద్ లో కృషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడారు. సాధ్యమైనంత వరకు ఆటను బాగా ఆడాను అని సంతృప్తి ఉందని కూడా చెప్పారు. చివరి నిమిషంలో కూడా సరైన నిర్ణయం తీసుకున్నాను అని భావిస్తున్నట్లు వివరించారు. ఇప్పటికీ తన హౌస్ మేట్స్ తో అందరికీ కూడా మంచి సంబంధాలు ఉన్నాయని కూడా చెప్పారు. తన భవిష్యత్తు, కెరీర్ పై ఇంకా నిర్ణయం తీసుకోలేదని, సాధ్యమైనంత వరకు తన అభిమానులకు, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల అభివృద్ధిలో మేరకు ముందుకు సాగుతానని డెమాన్ పవన్ స్పష్టం చేశారు.
చూసారా?
ముగ్గురు కాదు. ఆజ్మా మీరు మధ్యలోకి వచ్చేసింది. ఆస్మా ఏడున్నావు? కాదు, నేను వెళ్ళట్లేదు, నువ్వు ఫోన్ పట్టుకొని నేను బయటకు వెళ్ళాలి. ఇగో ఈ నాకు ఇది చూడండి.
కలర్.
కట్ చేయి, కట్ చేయి.
ఇప్పుడు మనం తెలంగాణ రాజధాని హైదరాబాద్లోని మలేషియా టౌన్షిప్లో ఉన్నాము. ప్రత్యేకించి తన తనదైన ఆట శైలిలో కామన్ మ్యాన్గా బిగ్ బాస్లో ప్రవేశించి టాప్ త్రీ పొజిషన్లో నిలిచిన మనకు డెమాన్ పవన్ మనతో ఉన్నారు. ముఖ్యంగా కామన్ మ్యాన్గా ప్రవేశించిన తర్వాత ఒక రికార్డ్ సృష్టించడమే కాకుండా అశేషమైన ప్రేక్షక అభిమానులు కూడా చూరగొన్న రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి డెమాన్ పవన్ను ఇప్పుడు మనం వివరాలు అడిగి తెలుసుకుందాం. డెమాన్ పవన్ గారు చెప్- చెప్పండి, ఇట్లా టాప్ టూ పొజిషన్లో రావడం మరి ఇట్లా ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా అండ్ ప్రౌడ్‌గా ఉంది. లైక్ బయటకు వచ్చిన తర్వాత మా పేరెంట్స్ హ్యాపీనెస్ గానీ, లేదా బయటున్న ఆడియన్స్ గానీ, నా ఫ్రెండ్స్ గానీ, నా నైబర్స్ గానీ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ నేను ఆ క్యాష్ తీసుకోవడం కూడా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంతకన్నా ఏం కావాలి అనిపిస్తుంది.
అంటే మీరు టాప్ ఫైవ్లోకి వస్తారని అనుకున్నారా?
యాహ్! టాప్ ఫైవ్‌లో ఉంటానని డెఫినెట్‌లీ అనుకున్నా. బట్ విన్నర్ అవుతానా లేదా అని కొంచెం కన్‌ఫ్యూజ్ ఉంది. అంటే నా ఇన్‌స్టింక్ట్ ఏం చెప్పిందంటే ఎక్కడో నువ్వు ప్రాపర్‌గా గట్టిగా మాట్లాడలేదు, వేరే వాళ్ళు హర్ట్ అవుతారనో వాటెవర్. అది నీకే బ్యాక్ ఫైర్ అయింది అని నాకు అనిపించి, సో టాప్ త్రీలో ఉంటానని నేనే ఫిక్స్ అయ్యి నేను ఆ డెసిషన్ తీసుకున్నా.
అంటే వన్లో కూడా పోయే ఎలిజిబిలిటీ ఉన్న తర్వాత ఏమన్నా మేనేజ్మెంట్ డిసిషన్ ఏమన్నా రాంగ్ అనుకోవచ్చా?
ఆహా! నేను అట్లా ఏమి అనుకోవట్లే. ఎందుకంటే ఓటింగ్ బట్టే కదా వాళ్ళు తీస్తారు. నేను ఇంకా అంటే లాస్ట్‌లో ఉన్న ఫ్రీనెస్ గాని అదంతా స్టార్టింగ్ నుంచి వచ్చుంటే నేను ఇంకా బాగుండేది. ఎందుకంటే ఎవ్రీ వీక్ నాకు సార్ వచ్చి మనకి ఇన్‌పుట్స్ ఇస్తూ ఉంటారు, ప్రైజ్ చేస్తారు. సో ఎక్కడో నాది కొంచెం తక్కువ అయింది అనిపించి కంపేర్ టు వాళ్ళిద్దరితో కంపేర్ చేస్తే, సో అందుకు నేను ఆ డెసిషన్ తీసుకున్నాను.
యాక్చువల్ టాప్ ఫైవ్ ఫైనల్ ఫినాలేలో మీ అసలు అ- అసలైన ట్విస్ట్ అక్కడే వచ్చింది. దాన్ని మీకు ఎట్లా అనిపించింది ఆ ప్రెషర్?
ఆహ్, స్టార్టింగ్ కొంచెం ఆలోచించా ఏం చేద్దాం, ఏం చేద్దాం అని. బట్ పేరెంట్స్ వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఓకే చెప్పడం అండ్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం అది చాలా బాగుంది. ఇంకా ఏమన్నా నెక్స్ట్ ఇంకా మనం కావాలంటే ఇది బిగినింగ్ కదా! ఇప్పుడు ఒక ఆడియన్స్ అందరూ కూడా నన్ను కొంచెం బాగా ఇష్టపడుతున్నారు. అండ్ కెరియర్‌లో కూడా ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతున్నా. చాలా హ్యాపీ.
అంటే మీరు Bigg Boss one nought five డేస్ని పాజిటివ్గా తీసుకుంటారా, నెగిటివ్ తీసుకుంటారా?
వెరీ పాజిటివ్‌గా తీసుకుంటాను. ఎందుకంటే మొబైల్ ఉండదు. అండ్ అక్కడున్న మన పీపుల్‌తోనే మనం ఇంటరాక్ట్ అవ్వాలి. అండ్ మనకి కొన్ని లిమిటెడ్ రిసోర్సెస్ ఇస్తారు. రేషన్ అలాంటివి. సో వాటితో మనం ఎలా హ్యాపీగా ఉండాలి అండ్ మనం అసలు ఒక మనిషిగా ఎట్లాగా గ్రో అవ్వాలి అన్నది బాగా నేర్పిస్తది బిగ్ బాస్.
అంటే మీకు ఒక లైఫ్ సరిపోని ఇన్పుట్స్ వచ్చినాయని భావించవచ్చు.
యాహ్! అంటే మనకి లైఫ్‌లో ఎలాంటి సిట్యుయేషన్ వచ్చినా సరే దాన్ని ఓవర్‌కమ్ చేయొచ్చు ఈజీగా. సో ఆ టైంలో మనం ఏ డెసిషన్ తీసుకోవాలి అన్నది మనకి బెటర్‌గా అర్థమవుద్ది. యాస్ ఎ పర్సన్ మనం చాలా గ్రో అవుతాం.
అంటే మీరు అసలు బిగ్ బాస్ మీకు సంకల్పం ఎట్లా కలిగింది?
అంటే బిగ్ బాస్ చూస్తూ అంటే రేర్గా చూసేవాడిని. బట్ చాలా మంది చెప్పేవారు Bigg Boss Bigg Boss Bigg Boss నువ్వు వెళ్తే బాగుంటుంది అని. అండ్ బిగ్ బాస్ అంటే నేను పర్సనాలిటీ గురించి, నా పర్సనాలిటీ అంటే నేను యాజ్ ఎ పర్సన్ గుడ్ అని చాలా మంది చెప్పడం, అండ్ నా పర్సనాలిటీ ఏంటో అందరికీ తెలి తెలియాలని నేను అనుకునేవాడిని. అండ్ గేమ్స్ టాస్క్లు ఉంటాయి, అవి నాకు ఇంట్రెస్ట్. సో వెళ్తాను ఖచ్చితంగా, వెళ్తే టాప్ ఫైవ్లో ఉంటానని అప్పటి నుంచి అనుకున్నాను.
అంటే మీ చైల్డ్హుడ్ తర్వాత మీ experience, sports, education spirit అది వర్కౌట్ అయిందా?
Yeah, hundred percent.
Okay, next future?
So future వచ్చేసి ఇంకా ఇండస్ట్రీలో ఇంకా స్టెప్ బై స్టెప్ గ్రో అవుదాం అనుకుంటున్నా. ఇంకా వెయిటింగ్ ఫర్ గుడ్ ఆపర్చునిటీస్.
మీ కొలీగ్స్తో ఎట్లా ఉంది బాండింగ్?
చాలా బాగుంది, వాళ్ళందరూ కూడా చాలా మంచిగా ఉన్నారు. యాక్చువల్లీ అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ మంచి వాళ్ళే. ఆ సిచ్యువేషన్ వల్ల మేబీ కొంతమంది బ్యాడ్ అయ్యారు, కానీ ఎవ్రీ వన్ is good.
Next step ఏంటి?
నేను వెయిట్ చేస్తున్నాను, నాకు ఇంకా తెలీదు. బట్ సూన్ ఎప్పుడు కనిపిస్తుంది.